కృష్ణా జిల్లాలో మరో కీలక నియోజకవర్గం gannavaram. వల్లభనేని వంశీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో కేవలం 990 ఓట్లతో వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావును ఓడించిన వంశీ ఆ తర్వాత జగన్ కు జైకొట్టారు. వైసీపీకి మద్దతు ఇచ్చిన తర్వాత తన నోటి దురుసుతో బాగా నెగిటివ్ అయ్యారు. దీనికి తోడు ఆవేశం, టీడీపీ నేతలపై దాడులు చేయించడం, కేసులు పెట్టించడం వంటివి నెగిటివ్ అయ్యాయి. gannavaram లో వరుసగా రెండోసారి గెలిచి రికార్డు సృష్టించిన ఆయన ఈ గెలుపును సద్వినియోగం చేసుకోలేకపోయారు అనే ప్రచారము లేకపోలేదు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచే పోటీ చేస్తానని ఆయన ప్రకటిస్తున్నా వైసీపీ సీనియర్ నేత దుట్టా రామచంద్రరావు సహకరించేది లేదని అంటున్నారు. దీనికి తోడు రాజధాని ఇష్యూ ఇక్కడ వైసీపీకి మైనస్. విజయవాడను, అమరావతిని నమ్ముకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. gannavaram లో వంశీ అనుచరుల డామినేషన్ ఎక్కువైంది. వంశీపై ఓడిన యార్లగడ్డ టీడీపీలో చేరి చురుగ్గా పనిచేస్తున్నారు. ఆపద అంటూ వచ్చిన వారికి సాయం చేయడంలో వంశీ ముందుంటారు. ఖర్చుకు వెనకాడకుండా అందరికీ సాయం చేస్తూ ఉండడం ఆయనకు ప్లస్ పాయింట్. gannavaram ప్రజలు నిత్యం మార్పును కోరుకుంటారు. అందుకే పుచ్చలపల్లి సుందరయ్య తర్వాత వరుసగా రెండుసార్లు గెలిచింది వంశీ మాత్రమే. ఈసారి ఆ పరిస్థితి లేదనే ప్రచారం నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ వరుసగా నాలుగోసారి టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.